మరొకసారి రైతు బిడ్డ ఏంటో నిరూపించుకున్న పల్లవి ప్రశాంత్. ఆకలి అన్నవాడుకు రైతు అన్నం పెట్టేవాడే రైతు బిడ్డ అంటూ మరొకసారి తన సత్తాను చాటుకున్నారు పల్లవి ప్రశాంత్. అయితే హౌస్లో రతికాకు ఆకలేస్తుంది అంటూ శోభాక దగ్గరికి, ప్రియాంక దగ్గరికి వెళ్ళి నాకు వంట చేయమని అడగ్గా, వాళ్ళు నీకు చేతులు ఉన్నాయి కదా, నువ్వు చేసుకో, మేము చేయమని చెప్పడం అయితే జరిగింది. నాకు కొంచెం తలనొప్పి ఉంది, కొంచెం చేసి పెట్టండి అని అడగ్గా వాళ్ళు మాత్రం చేయనని చెప్పడంతో ఆ మాట పల్లవి ప్రశాంత్ వినడంతో కిచెన్లోకి వెళ్ళి తన కోసం సేమియా ఉప్మా ఉప్మా చేయడం అయితే జరిగింది. అయితే తన కోసం సేమియా ఉప్మా చేసి పెట్టి తనకి ఇవ్వడంతో ఇక రతిక అయితే నేను నీకు అడగలే కదా, నువ్వు ఎందుకు నాకు చేసి పెట్టావు అని అడగ్గా, ఆకలి అన్నవాడికే రైతు అన్నం పెట్టేవాడే రైతు బిడ్డ, ఆకలితో ఎవరున్నా చూడలేడు రైతు బిడ్డ, నా స్థానంలో నేనే, ఈ స్థానంలో నేనే కాదు ఏ రైతు ఉన్నా సరే ఇలాగే చేస్తాడు అంటూ తనకి ఆకలేస్తుంది అన్నావు కదా తిను అంటూ ఉప్మా ఇవ్వడం అయితే జరిగింది. అయితే తర్వాత నేను ఈరోజు ఉప్మా ఇచ్చానని చెప్పేసి నువ్వు నామినేషన్లో నాకు ఆ రోజు ఉప్మా ఇచ్చావు కదా అని చెప్పి నువ్వు నామినేషన్ చెయ్యొద్దు అంటూ తనకి పంచి అయితే వేయడం అయితే జరిగింది పల్లవి ప్రశాంత్. ఆ మాటలకి రతిగా ఏం మాట్లాడుకుంటూ తన దగ్గర ఉప్మా తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగింది.